అందరికీ నమస్కారం. Welcome to Chukula media. మీ చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. అయ్యా, ఈ రోజున ఒక ప్రధాన అంశంతో కొన్ని ప్రధాన అంశాలతో మీ ముందుకు నేను వస్తున్నాను. ఆ అంశాలు ఏమిటి అని అంటే మీకు చెప్తాను. ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక్కసారి నేను చెప్పింది మీరు ఒక్కసారి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా తెలియజేయండి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ప్రధాన అంశంగా ఈ మధ్యకాలంలో బాగా ట్రోల్స్ అనమాట. ఎవరు ఈ వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు కొంతమంది నా ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా మీకు చెప్తూ దాని గురించి విశ్లేషణ ఇస్తూ కొంత మీ ముందుకు వద్దామని చెప్పని చెప్తున్నాను. ఈ వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు కొంతమంది చంద్రబాబు నాయుడు గారి నుంచి లేదా మన పవన్ కళ్యాణ్ గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతూ అనేక విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. సరే, చూస్తూ ఉన్నాం. సరే, రాజకీయం కదా, వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, దాని గురించి ఇదేం కాదు. మాట మాట్లాడితే ఈ రోజా, ఈ కొడాలి నాని వీళ్ళందరూ కూడా ఏంటంటే వెన్నుపోటు వెన్నుపోటు అని చెప్పని ఇష్టానుసారంగా మళ్ళీ మొదలుపెట్టారు. ఈ మధ్య రెండు రోజుల క్రితం చూసా ఒక వీడియో కూడా. సరే, మీ లెక్క మీరు అంటున్నారు కదా, నేను ఒక నేను ఒక క్వశ్చన్లు అడుగుతాను, దానికి మీరు చెప్పగల మీ దగ్గర ఉంటే విద్యుత్ ఉంటే మీరు చెప్పండి, నేను ఒప్పుకుంటాను. మరి వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంతకాల సేకరణ చేసి ముఖ్యమంత్రి పదవి కోసం తాపత్రయపడలేదా? మరి దాన్ని ఏమంటారు? శవపోటు అంటారు. ముందు మీ నాయకుడు శవపోటు గురించి మాట్లాడి తర్వాత ఇతర గురించి. గురిగింజంట తన ముడ్డి కింద ఉన్న నలుపు చూసుకోదంట, గురిగింజ తన ముడ్డి కింద ఉన్నది చూసుకోదంట, పక్కవాడి ముడ్డి కింద చూస్తుందంట. అసలు ముందు నీ నాయకుల గురించి నువ్వు మాట్లాడకుండా నువ్వు ప్రతిదానికి ప్రతిపక్షం మీద ప్రతిపక్షం మీద మాట్లాడుతున్నారు. అసలు మీకంటా ఒక ఇది ఉన్నదా? మరి మీరు ఎమ్మెల్యేలకు ఎందుకు గెలిచినట్లు మీరు మరి రాజ్యాంగబద్ధంగా ఎందుకు ప్రమాణం చేశారు? ఆ రోజు గుర్తుకు రాలేదా? మేము ప్రజలకు సేవ చేయం, ప్రతిపక్షాలను దుమ్మెత్తిపోస్తూ ఉంటాం, మా ఉద్యోగం ఇదే అని చెప్పని మీకు ఆ రోజు గుర్తుకు రాలేదా? ఒక మాట్లాడటానికైనా ఒక సభ్యత, ఒక సంస్కారం అనేది ఒకటి ఉండాలి. మూడు నెలలు ఎలక్షన్లు ఉన్నాయి. రాష్ట్ర ప్రజలకు మనం ఏం చేద్దాము? మనం ఏ విధంగా ఈ మూడు నెలలు కష్టపడదాము? ఈ తొమ్మిది నాలుగు సంవత్సరాల పది నెలల నుంచి ఏ మీరు ఓడబొడిచింది ఏమీ లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. పోనీ నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఒక సామెత చెప్తా, ఇంట గచ్చ ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు అంటే నీ నియోజకవర్గంలో నువ్వు గెలిచిన తర్వాత పక్క దానికి వెళ్ళి నువ్వు మాట్లాడు. నీ నియోజకవర్గంలోనే రోజా అమ్మ రోజా అమ్మ నీకే చెప్తుంది, నీ నియోజకవర్గంలో నీకు అసమ్మతి శాఖలు ఉన్నాయి, నువ్వేం మాట్లాడతావు? మళ్ళీ నువ్వు విమర్శించే స్థాయి నీకు, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి నీకు. నీకు సరిగ్గా నీ నియోజకవర్గానికి సంబంధించి నువ్వు చేసుకోవడమే నీకు చేత కాదు. రెండోది, ఆయన ఎవరు కొడాలి నాని, ఆయన నియోజకవర్గంలోకి సంబంధించినంత వరకు కూడా రోడ్లకు కానీ ఇంకా ఏ ఇతరత్ర కార్యక్రమాలు చేయడానికి ఆయనకి చేత కాదు. నోట్లో గుట్కా వేసుకుంటాడు, ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఇది ఈ ఇది తర్వాత తర్వాత అంబటి రాంబాబు, ఆయన ఏంటి డాన్సులు వేసుకోవటం, అదేమంటే నేను అదంటాడు, అదంటే సుకన్య అంటాడు, లేదా ఇంకో కన్య అంటాడు, ఏదో కన్య మొదలు పెడతాడు ఆయన ఒకడు. ఆయన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏ రోజు కూడా ప్రాజెక్టుల గురించి కానీ, ఈ ప్రాజెక్టులు ఈ విధంగా మనం ప్రారంభం చేస్తున్నాము, ఈ విధంగా ఇంత తెస్తున్నామని చెప్పని ఏ రోజు ప్రెస్ మీట్లో చెప్పి చెప్పలేదు. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తిపోయటం. తర్వాత వచ్చేటప్పుడుగా గుడివాడ అమర్నాథ్ IT మంత్రి, ఆయన ఏంది కోడిగుడ్డు మీద ఈకలు ఎప్పుడు పీకుదాము, ఎలా పీకితే ఎలా వస్తాయి అని చెప్పి ఆయన ఆలోచిస్తాడు. ఆయన IT మంత్రిగా ఉన్నప్పుడు మరి మీరు ఏం కంపెనీలు తెచ్చారో మీరు చెప్పాల్సిన బాధ్యత మీకున్నది, అది అది చెప్పరు. ఇక తర్వాత వచ్చేటప్పటికి ఇక ప్రధానంగా చెప్పాలంటే ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన మరి ప్రజలకు ఉపయోగపడేవి చెప్తున్నాడో ఉపయోగపడనివి చెప్తున్నాడో మాకు అర్థం కాని విషయం. మరి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన ప్రభుత్వానికి ఉపయోగపడి చెప్తున్నాడో ఉపయోగపడని చెప్తున్నాడో మాకు అర్థం కాని విషయం. ఆయన ప్రతిదానికన్నా ముఖ్యమంత్రి కన్నా ముందు ప్రధానంగా ఈయన వస్తాడు ముందు ప్రెస్ మీట్లకి వచ్చేసి ఆయన ఏదో ఇష్టానుసారంగా మాట్లాడు చంద్రబాబు నాయుడు గురించి, వారి పరిపాలన గురించి ఇది చేస్తున్నాడు. అసలు విషయం ఏంటంటే మిమ్మల్ని ఎన్నుకున్నది రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నది మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వృద్ధి అభివృద్ధి చేస్తారని కానీ ప్రతిపక్షాన్ని దుమ్మెత్తిపోయమని చెప్పి ప్రతిపక్షం వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు క్వశ్చన్లు. ప్రతిపక్షానికి అధికార పక్షానికి కూడా తేడా తెలియకుండా ఉన్న మీరు మంత్రులు, ఎమ్మెల్యేలు, మరి మిమ్మల్ని ఏమనాలి? మిమ్మల్ని ఏమనాలి చెప్పండి? మీరు అవి అవి మాట్లాడరు. ఏ కాటికి ప్రతిపక్షాల మీద అసలు మీ ప్రతిపక్షాలతో సంబంధం ఏంటి? అసలు మీరు అధికార పక్షంలో ఉన్నప్పుడు మీరు రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలి తప్ప ప్రతిదానికి ఇప్పుడు మీరు అది మీరేదో ప్రతిపక్షంలో ఉన్నట్టు మా చంద్రబాబు నాయుడు గారు అధికార పక్షంలో ఉన్నట్టుగా మీరు మాట్లాడుతూ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారే. కనీసం రాష్ట్ర ప్రజలారా కొద్దిగా మీరు ఆలోచించండి. అసలు వీళ్ళు చేస్తున్నది పరిపాలన అంటారా? దీన్ని దీన్ని పరిపాలన అంటారా? మరి మీరు చెప్పండి. ఇది నాలుగు సంవత్సరాల పది నెలల నుంచి ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏది ఉపయోగపడకుండా ఇంత మటుకు ఏమీ చేయకుండా ఈ రోజున వచ్చేట one seventy five one seventy five అని చెప్పుకుంటూ ఓ ఇదవుతున్నారు. మాట్లాడితే మాట్లాడితే మరి ఇప్పుడు మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తిపోయటం దేనికి? చంద్రబాబు నాయుడు గురించి అసభ్యంగా మాట్లాడటం దేనికి? మీరు టాలెంట్ ఉంది కదా, మీరు గెలుచుకుండే సత్తా ఉన్నప్పుడు మీరు ఇది చేయండి. మేము ప్రతిపక్షంగా మేము అడుగుతాం మిమ్మల్ని. మీరు మాట్లాడితే వెన్నుపోటు, ఆ పోటు ఈ పోటు, ముందు నీ మీ నాయకుడు చేసిన శవపోటు గురించి మాట్లాడి, మీ నాయకుడు చేసిన శవపోటు గురించి మీరందరూ ఏ ఎమ్మెల్యేలు అయితే వెనకేసుకొస్తున్నారో వాళ్ళందరూ కూడా ముందు శవపోటు గురించి మాట్లాడండి. మాట్లాడిన తర్వాత అప్పుడు మీరు అప్పుడు మా నాయకుడి గురించి మాట్లాడతారు. కానీ ఇంకొకసారి సిగ్గు, మానం, అభిమానం అనేది ఒకటి ఉంటే మనకి రాష్ట్ర ప్రజలకు మనం ఏం చేస్తున్నాము, మన రాష్ట్ర ప్రజలకు ఇప్పటివరకు ఏం చేశాము అనేది ముందు జనానికి తెలియజేయండి. అలో లక్ష్మణ అని చెప్ప నేను ఏడుస్తూ ఉంటే జనం మీరు కూర్చొని పొద్దు బూకులు నాలుగు సంవత్సరాల పది నెలల నుంచి మీరు చేసింది ఊడబీకిందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ ఎమ్మెల్యేలు చేసిన పని కూడా ఏదీ లేదు.
ఎలక్షన్లోకి వస్తే మాత్రం అందరూ ఒక్కొక్కళ్ళు బుల్లెట్లు వేసుకు తిరుగుతారు, ఏదో రకరకాలుగా ఇది చేస్తారు, ఒకళ్ళు తట్ట మోస్తారు, ఒకళ్ళు బుట్ట మోస్తారు. ఇవన్నీ జనాల్ని పిచ్చోళ్ళని చేయడానికి, వెర్రి పిచ్చోళ్ళని చేయడానికి చేస్తున్నారు. నిజంగా నాకు తెలిసినంత వరకు కూడా ఇన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఇలాంటి ప్రభుత్వ పరిపాలన నేను ఎప్పుడు ఇంతమటుకు నాకు తెలిసినంత వరకు నేను చూడలే. ఆంధ్ర బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా చూసుండ్రు. ఎందుకంటే తండ్రులు తాతలు అందరూ ఉన్నారు, వాళ్ళ పెద్దవాళ్ళందరూ కూడా చాలామందిని పరిపాలన చూశారు. మా